హాయ్ ఫ్రెండ్స్, ఇంగో చాయ్ ఏందండి పా కవర్ అనుకుంటున్నారా? ఈ కవరు హోటల్లో తెచ్చినామండి. అంటే నేను పనిచేసే టైమా ఇప్పించింది చాయ్ ఈరోజు. ఆమె గిట్ట అవసరం ఉందంటే మా చిన్నమ్మాయి కవర్తో తాగుతున్నాడు. ఇగటు బాగుందండి, దగ్గర చూపి బేటా. ఇంగో స్ట్రాంగ్గా ఉంది, స్ట్రాంగ్.
స్ట్రాంగ్గా ఉంటుంది.
నేను గిట్ట తాగుతానంటే ఫ్రెండ్స్ ఇట్లనే తాగుతా, స్ట్రాంగ్గా తాగుతా, లేకపోతే అస్సలు తాగాను. నేను ఎక్కువ మతుకు మాత్రం హోటల్లో తాగానండి. ఎందుకు చెప్పాలి, హోటల్లో అస్సలు తాగాను.
మేము ఇంట్లో చేసుకొని తాగుతామండి ఫ్రెండ్స్. పాలు పొడి చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం, వస్తువులు అన్నీ తెచ్చుకొని ఇంట్లో రెడీ చేసుకొని హ్యాపీగా తాగుతాం. హోటల్కు ఇంత చాయకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు చాయ్.
ఇరవై రూపాయలు అంట చూడు. ఇగో ఈ చాయ్ రెండు ఉన్నాయి, దాని నిండా వచ్చింది అనుకో కవర్, నేను సగం వచ్చింది వెళ్తి ఇరవై రూపాయలు అంట. అంటే ఆమె గిట నేను పనిచేసే టైమా తెప్పించుకుంటున్నది. హోటల్ ఈ కొత్తగా హోటల్ పెట్టిందండి మా కాడ గల్లీలో ఇక్కడ. సల్మా చాయ్ తాగిదామంటే లేదు నేను తాగలేదు వదిన ఎప్పుడు అదే అంటే, నేను అంటే నా తరపు నుంచి ఈరోజు తాగు మంచిగా ఉంటుంది టేస్ట్ ఉంటుంది అన్నది ఆమె. సరే దానిగో మా చిన్న కూతురు పోయి తెచ్చిచ్చింది వాళ్ళకు నాకు. అయితే బాగుంది చాయ్. నేనైతే తాగలేదు ఎప్పుడు, ఫస్ట్ కొత్తగా మా కాడ హోటల్ పెట్టిండ్రు, అయితే బాగుంటుంది తాగన్నారు, అందుకనే తెచ్చుకుంది. స్ట్రాంగ్గా ఉంది. నేను చాలా తక్కువ బయట హోటల్ ఊరుకోయినా అని నేను హోటల్ అస్సలు ఎప్పుడన్నా నాకు ఛాయ్ అలవాటు ఉందండి. ఎప్పుడన్నా తల నొస్తే అది బాగా నొస్తుంది ఛాయ్ తాగపోతే ఏం చేస్తా అంటే చాలా తల నొస్తే పోయి ఛాయ్ తాగుతా హోటల్లో. ఇక అంతకు మించి ఇక నేను తాగను హోటల్లో, చాలా తక్కువ. ఇంట్లోనే కాసుకుంటా నేను, ఇంట్లో కాసుకొనే తాగుతా.
నేనేటండి పనికోతాం కానీ తాగం ఎక్కువ. ఎప్పుడో ఒకసారి ఇచ్చేస్తారు, లేకుంటే లేదు. తెచ్చినప్పుడు ఒకసారి ఇస్తారు, తాగుతాం. ఇంటికాడ అయితే డైలీ సాయంత్రం పొద్దుగాల తాగుతానండి తప్పనిసరి. సిమెంట్లో పని చేస్తాం కదండి, సిమెంట్లో పని చేస్తాం కదండి, సిమెంట్లో పని చేస్తాం కదండి, సిమెంట్లో పని చేస్తాం కదండి.
బాగుంది చాయ్.
అతనికి చాయ్ తాగితే చాలా మంచిగా ఉంటుంది.
ఎన్నిసార్లు అంటావు?
ఏంటంటే సిమెంట్ కరుగుద్ది, గొంతులో లోపలికి పోతే ఇది కరిగి మంచిగా ఉంటుంది.
మా బట్టలు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉతికినాయి, మడత పెట్టాలి ఈరోజు. నిన్న ఉతికినాం కదా, మిద్దె మీదకి వెళ్ళి తెచ్చినాం, ఆడ వేసినాం. ఇప్పుడు మడత పెట్టాలి, అన్నీ మడత పెట్టాలి. బెడ్షీట్లు బట్టలు ఇంత కుప్ప అయినాయి చూడండి ఇవన్నీ.
పని ఏంటండి ఈరోజు నేను దొరికిందండి. డైలీ దొరికింది ఏ మొన్న శనివారం పని దొరికిందండి.
నిన్న ఆదివారం ఇంటికన్నే ఉండవు.
పని మంచిగా దొరికితే బాగుండదండి. ఎందుకంటే మేస్త్రీలు అవసరం ఉన్నప్పుడు పిలుచుకుంటారు. అవసరం వాళ్ళు అవసరం ఉంటే పిలుస్తారు ఫోన్ చేసి. ఒక్క రెండు నెలలు ఆరు నెలలు అయిందండి ఒక మేస్త్రి పిల్లలు లేడు. ఈరోజు ఫోన్ చేసి పని ఉందిరా, వారం రోజులు పని ఉందిరా అంటున్నాడు. నేను ఎట్లా పోతానండి వారం రోజులు ఉంటే?
అది గిట్ట ఏమంటున్నాడు, వారం రోజులే ఉంది ఎక్కలేదు, వారం రోజులు చేసుకో అని. మళ్ళీ వాళ్ళు కిరాయి ఇయ్యరండి, రోజు ఇంట్లోకి వెళ్ళి రెండు వందలు వంద అతను పైసలే ఇయ్యడు. మళ్ళీ పైసలు పని వారం అంతా చేయలే, పదిహేను రోజులు అతను ఎంట పడాలి పైసలు పైసలు అని. మళ్ళీ కిరాయి ఇయ్యడు, ఇంట్లోకి వెళ్ళి దినం కిరాయి కావాలంటాడు.
ఎందుకు ఆ బాధ అని నేను పోలేయ్యా.
మళ్ళీ మేము ఇంటిగాల కిరాయి ఇయ్యాలి. ఇతని ఐదు వేలు ఉన్నాయి, ఆరు వేలు మా ఇంటి కిరాయి అండి. ఆరు వేలకి ఇంకా వెయ్యి రూపాయలు తక్కువ పడ్డాయి, వెయ్యి రూపాయలు తక్కువ ఉన్నాయి. అయితే ఇవ్వాలి, అవి వెయ్యి రూపాయలు వేసి ఇల్లుగాల వాళ్ళకి ఇవ్వాలి కిరాయి. ఎందుకంటే వాళ్ళు పాపం మాది ఇరవై ఐదు తారీఖు, ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు ఆగిండ్రు అనుకో, రెండు రోజులు ఎట్లా అయినా పర్వాలేదు. వాళ్ళు ఏమంటారంటే చేతికి ఇవ్వద్దు అంటారు, రెండు రోజులు నాలుగు రోజులు లేట్ అయినా పర్వాలేదు ఫోన్లోనే వేయండి అమ్మ నాకు చేతికి వద్దు అంటారు వాళ్ళు. మా ఓనర్ వాళ్ళు ఇక్కడ లేకుంటారు, ఓల్డ్ సిటీలో ఉంటారు.
వాళ్ళ అమ్మ ఉంటుంది. అయితే ఫోన్పే చేయమంటారు వాళ్ళు, అందుకనే ఫోన్పే చేయడానికి ఇంకా వెయ్యి రూపాయలు తక్కువ ఉండయండి. ఆ ఐదు వేలు ఉండయి, ఐదు వేలు ఈ నెలలో ఇతనికి పనే లేదు, ఇరవై రోజులు ఇంటికనే ఉండడు. పని ఉంటేనంటే బాగుండే, పని లేనందుకు ఈ నెల పోయిన నెల గిట ఆరు రోజులు గిట పోయిన నెల గిట ఆరే రోజులు చేసింది ఇంటి కిరాయికి. ఈ నెల గిట అట్లే. ఇప్పుడు ఐదు వేలు ఉండయి, ఐదు వేలు ఉంటే ఇంకొక వెయ్యి రూపాయలు కావాలి. వెయ్యి రూపాయలు అయితే ఇలుగలలోకి వెయ్యాలి కిరాయి. ఆ వెయ్యి రూపాయల కోసము ఆగినాం. ఇప్పుడు పోయిండు కానీ ఇచ్చిలేరంట, రేపు ఉంటే ఇదవుతుందేమో. చాయ్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్, మేమైతే చాయ్ తాగుతున్నాం, చాయ్ అయితే బాగుంది.
చాలా చాలా మంచిగా ఉంది. మొత్తం తాగేసిన.
ఇంకా నేనైతే బెండకాయ కూర చేసిన, అన్నం వండిన ఫ్రెండ్స్. రొట్టెలు చేస్తా, చపాతీలు చేయలే, పిండి తడుపుతా చేస్తా, చపాతీ చేస్తా. మా బాబు ప్రతి వారంలో ఒక్కసారి ఒక పొద్దు ఉంటాడు, అంటే ప్రతి వారంలో ఒకసారి రెండు సార్లు ఒక పొద్దులు ఉంటాడు మా బాబు, ఒక పొద్దులు ఉంటాడు. రంజాన్ నెలలో గిట ఒక్క ఒక్క పొద్దు తప్పడు. ఇంకా నేను ఉండను, మా పిల్లలు ఉండరు. మా కొడుకు అయితే ముప్పై ఒక్క పొద్దులు చేస్తాడు, ఒక్కరోజు వండకున్నా అని ఉపాసం నీళ్ళు తాగి ఉంటాడు. ఇప్పుడు గిట రాత్రి అన్నాడు, మమ్మీ నేను రేపు ఒక్క పొద్దు ఉంటా అన్నాడు. సరే ఇప్పుడు ఇక రాత్రి వండిందే తింటాడు, ఏం స్పెషల్గా ఏం లేదు, మేము ఏం వండినామో అదే తింటాడండి మా బాబు అయితే. అది కావాలి ఇది కావాలి ఏం లేదు. మాకు ముగ్గురు పిల్లలు అంతే అండి. కొంచెం మా చిన్న కూతురే కొంచెం బెట్టుదుంది, నాకు ఇదొద్దు నాకు అదొద్దు నాకు ఇదొద్దు అదొద్దు, పైసలు నేను తెచ్చుకుంటా పైసలు తెచ్చుకుంటా అంటది. మంచి తిండి తిందామంట నా చిన్న కూతురు. మా మా పెద్ద అమ్మాయికి మా బాబు ఏది ఉన్నా తిందామంటారు, అది కావాలి ఇది కావాలని. కొంచెం మా చిన్న కూతురికే జర లా చిన్నగా ఉంది కదా, వాళ్ళ దోమలు కరుస్తున్నాయి. ఆడ కిచెన్ కాడ గిట్ట లేస్తే ఇంత దోమలు వచ్చినాయి, ఇదో అగరబత్తి ముట్టియలే, దోమలు వచ్చినాయి. ఇతనికి మంచిగా ఇరవై రోజులు పది రోజులు పని లేకుండా ఇరవై రోజులు చేసినా అని మంచిగా పైసలు వస్తాయి. పని లేక ఆ బీహార్ మంది వచ్చిండ్రు కదా, వాళ్ళు వచ్చినందుకు ఇలా పనే లేకుంటున్నారు చూడండి. నిజంగా వాళ్ళు వచ్చిన వాళ్ళకి సస్తా ఉందంట, అందరు వాళ్ళనే పెట్టుకుంటున్నారు, వీళ్ళని అస్సలు అడుగుతూనే లేరంట చూడండి ఫ్రెండ్స్. నిజం
వాళ్ళ అవసరం ఉన్నప్పుడు పిలుస్తారండి, వాళ్ళ అవసరం పిలుస్తారు. కానీ నేను నాకు మంచి పని చెప్తే పోతా. వాళ్ళ అవసరం ఎప్పుడు కష్టపడినప్పుడు నన్ను రమ్మంటారు, నేను ఎందుకు పోతానండి?
నిజంగా చూడండి, వాళ్ళు వచ్చినందుకు పని లేకుండా అయిపోయింది చూడండి వీళ్ళకి తనకి. లేకపోతేనంటే మంచిగా పని ఉంటుండే.
యారంతో వేసుకుంటారండి, ఆ డమ్మిని ఒకరోజు దొరికినట్టు దొరికినట్టు ఏం చేస్తాం.
గదేనే ఇంటికి కిరాయి మాత్రం సంపాదిస్తాడు, ఆ తర్వాత ఇక అయిపోయా. అదే మాకు అందుకనే డబ్బులకు ఇబ్బంది. నిజంగా చెప్తున్నా, ఎంత ఇబ్బందులు అంటే డబ్బులకు <laughs> నిజంగా ఎంత ఇబ్బంది. సీరియస్గా అబద్ధంగా ఆడకు.
సీరియస్ అని ఏం చెప్పేది, కష్టపడితే సుఖం, కష్టపడితే
ఇప్పుడు వెయ్యి రూపాయలు తక్కువ తెచ్చి అడిగేలా నిజంగా అండి మాకుండరు, అందరున్న వేస్టే. నిజ అదే అంటారు కదా, ఎవ్వరున్న వేస్టే. అసలుకి ఒక అవసరానికి ఒక రూపాయి ఇయ్యరు ఎవరు తెలుసా. నా వాళ్ళైనా నా వాళ్ళు ఇంకా అయినా అంతే, ఇతను వాళ్ళైనా అంతే, అందరు అంతే. అవసరానికి ఒక్క రూపాయి ఇయ్యరు తెలుసా. ఇప్పుడు మాకు వెయ్యి రూపాయలు తక్కువబడ్డాయి, ఎవరిని అడిగినా ఇస్తారు. ఆల్రెడీ అప్పు ఉంది మాకు, ఇచ్చేటోళ్ళు ఇస్తుండ్రి. అప్పులు ఉన్నందుకు అవి అడగనికే మళ్ళీ ఏం అడగరు, అడుగుతాం. ఒకరికాడ ముప్పై వేలు తీసుకున్నాం, ఒకరికాడ పదివేలు తీసుకున్నాం, ఒకరికాడ ఐదు వేలు నాలుగు వేలు ఉంది బాకీ ఇంకా ఇవన్నీకే వాళ్ళకు అన్నీ. అందుకని ఇప్పుడు ఇవన్నీకే ఎవరు ఇయ్యరు. ఇప్పుడు వెయ్యి రూపాయలు కలిపి ఇంటికి కిరాయినికే వెయ్యి రూపాయల కోసం మార్పినాం. ఇక పని లేనందుకు ఇతనికి పని ఉంటేనంటే ఏం టెన్షన్. ఎన్ని నిమిషాలు వచ్చింది బేటా?
ఛీ.
సరే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు నేనైతే ఇక రొట్టెలు చేస్తా, చపాతీలు చేస్తాం. మా బట్టలు చూడండి అన్ని గానం ఉండవు, మడత పెట్టాలి, బట్టలన్నీ మడత పెట్టుకుంటాం.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సరే బాయ్.